జై శ్రీరామన్న. రైతు మిత్రుడు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మా కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. మనకైతే చాలామంది అయితే రిక్వెస్ట్ చేయడం జరిగిందన్న, అన్న మాకు మంచి బ్రీడర్ దూడలు ఉంటే సేలుకుంటే పెట్టండి తక్కువ ప్రైస్లో అని అన్నారు. మీ కోరిక ప్రకారం అయితే జనగాం జిల్లా నుండి ఈరోజు మనకు 3 ఆరోగ్యమైన ముర్రా దూడలు అయితే అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఇవి కూడా రెండేసి పళ్ళు అయితే వేసినాయని చెప్పి రైతు చెప్పడం జరిగింది. అన్ని దూడలు ఇందులో 2 దూడలు వచ్చేసి దున్నపోతు పారిందని చెప్పడం జరిగిందండి. ఒకటైతే సెమన్ వేపించారు. దున్నపోతు పారిన ఏమో 2 నెలల ప్రెగ్నెన్సీతోనూ, సెమన్ వేపించిందేమో నెల అయిందని చెప్పి రైతు అయితే చెప్పడం జరిగిందండి. ఈ మూడింటికి మాత్రం 1,05,000 అయితే ప్రైస్ చెప్పడం జరిగింది. రైతు కూర్చొని మాట్లాడుకుంటే ఇంకా తగ్గొచ్చు. ఈ 3 దూడలు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను వీడియో ఎండింగ్లో రైతు యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తానండి, వీడియో పైన కూడా అండ్ డిస్క్రిప్షన్లో కూడాను. నచ్చిన వాళ్ళు డైరెక్ట్గా కాల్ చేసి అయితే రైతుతో మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో పశువుల అమ్మకాల గురించి, కొనుగోలు గురించి ఇప్పుడే మా రైతు మిత్రులు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టండి. ఈ వీడియో మీ రైతు మిత్రులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తోనే మీ ముందుకు మళ్ళీ మళ్ళీ వస్తామండి. Thank you for watching this wonderful video.